Hello my dear viewers, I am Vishwanath political review. రాజ్యాంగము అనే పదం వింటానే డాక్టర్ అంబేద్కర్ పేరు గుర్తుకొస్తుంది, వచ్చి తీరాలి. అయితే చాలా మంది తిరోగమనవాదులు ఏం రాజ్యాంగం అంటే ఆయన ఒక్కడే రాశాడా, ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ కమిటీకి ఆయన అధ్యక్షుడు మాత్రమే అన్న వెటకారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన ఆలోచన విధానము, ఆయన భవిష్యత్తు దర్శనము, ఆయన యొక్క ప్రతిభ విశేషాలు మొత్తాన్ని తలుసుకున్నప్పుడు అధ్యక్షుడిగా ఉండటంలోనే ఆయన అర్హత మనకు అర్థమవుతుంది. కానీ ఎంతో మంది ఇప్పటికీ కూడా అంబేద్కర్ని విశేషంగా ద్వేషించేటటువంటి సమూహం తక్కువేమీ కాదు. ఏది ఏమైనా రాజ్యాంగం నిర్ణయ సభలో అంటే అది పూర్తయిన సందర్భంగా చివరిగా ఒక ముగింపు ఉపన్యాసం ఇస్తాడు అంబేద్కర్. ఆ ముగింపు ఉపన్యాసంలో ఆయన మాట్లాడిన మాటలకు ఇప్పుడు మనం విజువల్ కథనం చేస్తున్నాము. మీకు గాని నచ్చినట్లయితే అంబేద్కరే కాకుండా రాజ్యాంగం యొక్క విలువైన విశేషాల్ని తెలుసుకుంటారని ఆశిస్తూ political review. రాజ్యాంగ నిర్ణయ సభలో రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1949 నవంబర్ 25న ముగింపు ఉపన్యాసం చేశారు. గతంలో ఈ ఉపన్యాసం నుంచి కొన్ని భాగాలు మనము తెలుసుకొని కూడా ఉంటాం, ఉపన్యాసాల్లో ఉటంకించాం కూడా. కానీ ఇప్పుడు ఆ ఉపన్యాసం పూర్తి పాఠం విజువల్ రూపంలో మనము విందాము, చూద్దాము. రాజ్యాంగం ఆమోదించి 70 సంవత్సరాలైన సందర్భంగా 2019లో ఈ యొక్క విశ్లేషణను మనము పూర్తి చేసినట్టుగా ఎన్ వేణుగోపాల్ గారు వీక్షణం పత్రికలో తెలియజేశారు. రాజ్యాంగ నిర్ణయ సభ చివరి సమావేశంలో రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడిగా 1949 నవంబర్ 25న చేసిన ఉపన్యాసమే ఈ ముగింపు ఉపన్యాసం. లాంఛనప్రాయమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ స్థూల అంశాలు ఉపోద్ఘాతం ముగిసిన తర్వాత తెలియజేస్తారు అంబేద్కర్. జనవరి 26, 1950న భారతదేశం ఒక స్వతంత్ర దేశంగా మారుతుంది. ఆ స్వతంత్రానికి ఏమవుతుంది? భారతదేశం తన స్వతంత్రాన్ని నిలబెట్టుకోగలుగుతుందా? మరొకసారి మదిలో మెదులుతున్న మొదటి ఆలోచన ఇది. భారతదేశం గతంలో స్వాతంత్రం అనుభవించిన దేశమే, కానీ అది తన స్వాతంత్రాన్ని ఒక్కసారి కోల్పోయింది. అది తన స్వాతంత్రాన్ని రెండోసారి కోల్పోతుందా? ఈ ఆలోచనే భవిష్యత్తు పట్ల నన్ను ఆందోళన గురిచేస్తుంది అంటాడు అంబేద్కర్. భారతదేశం తన స్వాతంత్రాన్ని ఒకసారి కోల్పోయిందనే విషయం మాత్రమే కాదు, ఆ ఓటమి తన సొంత ప్రజల అవిధేయత వల్ల, విద్రోహుల వల్ల జరిగిందనే విషయం నన్ను తీవ్రంగా కలిసివేస్తుందని ఆయన ఆ ఉపన్యాసంలో వేదన చెందుతాడు. సింధును మహమ్మద్ బిన్ కాసిం దురాక్రమిస్తున్నప్పుడు రాజు దహర్ దగ్గర పనిచేస్తున్న సైనికాధికారులు మహమ్మద్ బిన్ కాసిం తైనాతీల నుంచి లంచాలు తిన్నారట. తమ సొంత రాజు కోసం యుద్ధం చేయడం మానుకున్నారే. మహమ్మద్ గోరీ భారతదేశం మీద దండెత్తుతున్నప్పుడు ఆహ్వానించిన వాడు పృథ్వీరాజు మీద యుద్ధం చేయమని, తాను సోలంకి రాజులు సహకరిస్తామని చెప్పిన వాడు జయచంద్. శివాజీ హిందువుల విముక్తి కోసం పోరాడుతున్నప్పుడు ఇతర మరాఠా ప్రభువులు, రాజపుత్ర రాజులు మొఘల్ చక్రవర్తుల పక్షి వహించారే.
సిక్కు పాలకులను మట్టి కరిపించడానికి బ్రిటిష్ వారు ప్రయత్నిస్తున్నప్పుడు సిక్కుల ప్రధాన సైనికాధికారి గులాబ్ సింగ్ మౌనంగా కూర్చొని సిక్కు రాజ్యాన్ని కాపాడకుండా ఉండిపోయాడే. 1857లో భారతదేశంలో అత్యధిక భాగం బ్రిటిష్ వారి మీద స్వాతంత్ర యుద్ధం ప్రకటించినప్పుడు సిక్కులు ఆ పరిణామాలకు మౌనసాక్షులుగా నిలిచిపోయారే. ఆ చరిత్ర పునరావృతం అవుతుందా? అవదని గ్యారంటీ ఉందా? ఆ ఆలోచనే నాలో ఆందోళన నింపుతుందా అంటాడు అంబేద్కర్. కులాలు మతాల రూపంలోని మన పాత శత్రువులతో పాటు ఇక ముందు మనకు విభిన్నమైన పరస్పర వ్యతిరేకమైన రాజకీయ అభిమతాల రాజకీయ పార్టీలను ఉండబోతున్నాయనే వాస్తవం గుర్తిస్తే నా ఆందోళన మరింత పెరుగుతున్నదని ఉక్రోషం వెళ్ళగక్కుతాడు అంబేద్కర్. భారతీయులు తమ దేశాన్ని తమ మతం కన్నా ముందు పెడతారా లేక మతాన్నే దేశం కన్నా ముందు పెడతారా నాకు తెలియదు. కానీ నిశ్చింతగా చెప్పగలదేమంటే రాజకీయ పార్టీలు కనుక దేశం కన్నా మతాన్నే పైన పెట్టేటట్టయితే మన స్వాతంత్రం రెండోసారి కూడా ప్రమాదంలో పడుతుందేమో, బహుశా ఎప్పటికీ కోల్పోయే స్థితి వస్తుందేమో. ఈ దుష్పరిణామం రాకుండా మనందరము నిర్ణయాత్మకంగా పనిచేయవలసి ఉంది కదా. మన చివరి రక్తం బొట్టు వెచ్చించి అయినా సరే మన స్వాతంత్రాన్ని కాపాడడానికి మనం దృఢదీక్ష తీసుకోవలసి ఉంటుంది కదా అని ఆయన అడుగడుగునా హెచ్చరిస్తూనే ఉండేవాడు. 1950 జనవరి 26న భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశంగా మారనున్నది అంటే ఆ రోజు నుంచి భారతదేశం ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు ఉండే ప్రభుత్వాన్ని చూడబోతున్నది. ఇక్కడ కూడా నాలో అదే ఆలోచన తలెత్తుతున్నది. భారత ప్రజాస్వామిక రాజ్యాంగానికి ఏమవుతుంది? భారతదేశం ఆ రాజ్యాంగం నిర్వహించుకోగలుగుతుందా లేక దాన్ని కూడా కోల్పోతుందా? నా మదిలో మెదులుతున్న రెండో ఆలోచన ఇదే అంటాడు అంబేద్కర్. మొదటి ఆలోచన లాగానే ఇది కూడా నన్ను ఆందోళన పరుస్తున్నది అంటాడు. భారతదేశానికి ప్రజాస్వామ్యం అంటే తెలియదని కాదు. ఒకానొక కాలంలో భారతదేశం నిండా గణతంత్ర రాజ్యాలుండేవి. రాచరికాలు ఉన్నప్పుడు కూడా అవి ఎన్నికల ద్వారాను పరిమిత అధికారాలతోనూ ఉండేవి. ఎప్పుడూ సంపూర్ణ నిరంకుశ అధికారాలు లేవు. భారతదేశానికి ప్రజా ప్రాతినిధ్య సభలు, పార్లమెంటరీ పద్ధతులు కూడా తెలియనివేమీ లేదు. బౌద్ధుల భిక్షు సంఘాలను అధ్యయనం చేస్తే ఆ సంఘాలు పార్లమెంట్లుగా వ్యవహరించాయని మాత్రమే కాదు, ఆధునిక కాలానికి తెలిసిన పార్లమెంటరీ పద్ధతుల సూత్రాలన్నీ కూడా ఆ సంఘాలకు కూడా తెలుసునని, అవి వాటిని పాటించాయని కూడా మనకు అర్థమవుతుంది. ఎవరు ఎక్కడ కూర్చోవాలో సూత్రాలున్నాయి. ప్రతిపాదనలు ఎలా పెట్టాలో, తీర్మానాలు ఎలా ప్రవేశపెట్టాలో, కనీసం ఎంతమంది ఉంటే నిర్ణయాలు తీసుకోవాలో చెప్పే సూత్రాలు, ఒక వైఖరి తప్పనిసరిగా తీసుకోవాలని నియంత్రించే సూత్రాలు, ఓట్ల లెక్కింపు, రహస్య ఓటింగు అభిశంసించే తీర్మానాలు, క్రమబద్ధీకరణ, నిర్ణయం జరిగిపోయిన అంశం మీద చర్చను నియంత్రించే సూత్రాలు సరైనవి ఎన్నో ఉన్నాయి. స్వయంగా బుద్ధుడే సంఘ సమావేశాలలో ఈ పార్లమెంటరీ పద్ధతుల సూత్రాలను వర్ణింపజేసినప్పటికీ, వర్తింపజేసినప్పటికీ ఆయన తన కాలంలో దేశంలో ఉనికిలో ఉండిన రాజకీయ ప్రాతినిధ్య సభల సూత్రాలనే గ్రహించి ఉంటాడు. ఆ ప్రజాస్వామిక వ్యవస్థను భారతదేశం కోల్పోయింది. మరి రెండోసారి కూడా దాన్ని కోల్పోతుందా? నాకు తెలియదు. కానీ సుదీర్ఘ కాలంగా వినియోగంలో లేని ఏదో కొత్తగా వచ్చినదిగా గుర్తించబడుతున్న ప్రజాస్వామ్యాన్ని పాటిస్తున్న భారతదేశంలో ప్రజాస్వామ్య స్థానంలో నియంతృత్వం తలెత్తే ప్రమాదం ఎంతగానో ఉంది. చూడండి, భవిష్యత్ దర్శనం ఎంత గొప్పగా ఊహించాడో.
ఇప్పుడు ప్రజాస్వామ్య ముసుగులో నియంతృత్వం కాక మరేమి నడుస్తోంది? ఆలోచించండి. ప్రస్తుతం నడుస్తున్న వ్యవస్థ మొత్తం డిక్టేటర్షిప్ పాలనలో ఉందని అనిపిస్తుంది తప్ప అధ్యక్షుడులాగా ప్రధాని శాశ్వతంగా 3 టర్ములుగా పరిపాలిస్తుంటే ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలనను ఏమందాం? ఇప్పుడు కొత్తగా జన్మిస్తున్న ప్రజాస్వామ్యం కేవలం రూపంలో మాత్రమే మిగిలిపోయి వాస్తవంలో నియంతృత్వం తలెత్తడానికి చాలా అవకాశం ఉంది. ఏదో ఉత్పాతం జరిగితే ఈ రెండో ప్రమాదం వాస్తవంగా మారే అవకాశం మరింతగా ఉంటుంది. మనం ప్రజాస్వామ్యాన్ని కేవలం రూపంలో మాత్రమే గాక వాస్తవంగా నిలుపుకోవాలంటే ఏం చేయాలి? నా అంచనాలో మనం చేయవలసిన మొట్టమొదటి పని మన సామాజిక ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో రాజ్యాంగబద్ధ పద్ధతులకు కట్టుబడి ఉండాలి. దాని అర్థం ఏమంటే మనం విప్లవపు రక్తపాత పద్ధతులను వదిలివేయాలి. దాని అర్థం ఏమంటే మనం పౌర శాసనోల్లంఘన సహాయ నిరాకరణ సత్యాగ్రహం వంటి పద్ధతులను వదిలివేయాలి. ఆర్థిక సామాజిక లక్ష్యాలను సాధించడానికి రాజ్యాంగబద్ధ పద్ధతులకు అవకాశం లేనప్పుడు రాజ్యాంగేతర పద్ధతులు ఉపయోగించడానికి చాలా సమర్థనీయమే. కానీ రాజ్యాంగబద్ధమైన పద్ధతులకు అవకాశం ఉన్నప్పుడు రాజ్యాంగేతర పద్ధతులు ఉపయోగించడానికి సమర్థనే లేదు. ఆ పద్ధతులు కేవలం అరాచక పద్ధతులు మాత్రమే అవుతాయి. వాటిని మనం ఎంత తొందరగా వదులుకుంటే అంత మంచిది. రెండో విషయం, ప్రజాస్వామ్య నిర్వహణ మీద ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ జాన్ స్టూవర్ట్ మిల్ చేసిన హెచ్చరికను పాటించడమే మనం చేయవలసిన పని. అదేమంటే స్వేచ్ఛా స్వాతంత్రాలను ఎంత గొప్పవారి పాదాల దగ్గరైనా పెట్టకపోవడం, ఎంత గొప్పవారినైనా నమ్మి ప్రజాస్వామిక వ్యవస్థలను తిరగదోయగల అధికారాన్ని వారి చేతుల్లో పెట్టకపోవడం, దేశానికి తమ యావజ్జీవిత సేవలు అందించిన మహానుభావుల పట్ల కృతజ్ఞత చూపడం తప్పేమీ కాదు. కానీ కృతజ్ఞత కూడా పరిమితులు ఉన్నాయి. ఐరిష్ దేశభక్తుడు డానియల్ ఒకావెల్ సరిగ్గా చెప్పినట్టుగానే ఏ పురుషుడు తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేంత, ఏ మనిషి తన శీలాన్ని పోగొట్టుకునేంత, ఏ దేశము తన స్వేచ్ఛను త్యాగం చేసేంత కృతజ్ఞత ఉండకూడదు. భారతదేశ విషయంలో ఏ దేశం కన్నా మరింత ఎక్కువగా ఈ హెచ్చరిక అవసరం. ఎందుకంటే భారతదేశపు రాజకీయాల్లో భక్తి లేదా ఆరాధనా మార్గం లేదా వీరపూజ ప్రపంచంలోని మరే దేశ రాజకీయాల్లో కన్నా ఎక్కువ పాత్ర వహిస్తాయి. ఇప్పుడు మనము తప్పుగా అనుకోకపోతే మోడీ పాలనలో వీరపూజగాక మరేం జరుగుతోంది? మతంలోనైతే భక్తి అనేది ఆత్మవిమోచనకు మార్గం కావచ్చు, కానీ రాజకీయాల్లో భక్తి లేదా వీరపూజ పతనానికి ఖచ్చితమైన మార్గమే. అంతిమంగా అది నియంతృత్వానికే దారితీస్తుంది. మనం చేయవలసిన మూడో విషయం కేవలం రాజకీయ ప్రజాస్వామ్యంతో సంతృప్తి చెందకుండా ఉండటం. మనం మన రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సామాజిక ప్రజాస్వామ్యంగా తయారు చేయవలసి ఉంది. పునాదిలో సామాజిక ప్రజాస్వామ్యం లేకుండా రాజకీయ ప్రజాస్వామ్యం మనజాలదు. సామాజిక ప్రజాస్వామ్యం అంటే ఏమిటి అంటే స్వేచ్ఛను, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని జీవన సూత్రాలుగా గుర్తించే జీవన విధానము. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఈ సూత్రాలను వేరువేరుగా ఉండే త్రిమూర్తులుగా భావించకూడదు. అది మూడు మూర్తులు కలిసిన ఒకే ఒక ఐక్య సూత్రం. అలా రాజ్యాంగాన్ని గౌరవించని నాడు, అలా రాజ్యాంగాన్ని అమలుపరచని నాడు, అలా రాజ్యాంగం మీద గౌరవం లేని నాడు, అలా రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి కఠినమైనటువంటి వైఖరితో ఏ మతానికో, ఏ అధ్యక్షుడికో, ఏ నియంతృత్వానికో, ఏకవ్యక్తి పాలనకో మన దేశాన్ని తాకట్టు పెట్టేటట్లయితే ఈ రాజ్యాంగ రచన పూర్తిగా అభాసుపాలు కాక తప్పదు. కాబట్టి రాజ్యాంగాన్ని రాయడం ముఖ్యం కాదు, రాజ్యాంగాన్ని అమలు చేయడం చాలా ముఖ్యం. అమలు చేసే చిత్తశుద్ధి గల నాయకులు లేకపోతే రాజ్యాంగమైనా కూడా ఒట్టి కాగితాల సమూహంగా మిగిలిపోతుందని అంబేద్కర్ ఆ రోజు ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం అలాంటి స్థితిలో మన దేశము, మన రాజ్యాంగము, మన పరిపాలన ఉందేమోననే అనుమానంతో బుద్ధిజీవులు ఆలోచిస్తున్నారు. బుద్ధిజీవులారా, రాజ్యాంగ అమలు విధానం మరో కోణంలో ఆలోచించగలిగితే ఎలాగో ఆలోచించండి. Thank you. I'm Vishwanath, political review.